విలువలతో వెలిగిన కృషి వలుడు, ఆదర్శం నీ పయనం, అమరం నీ నయనం. మూలకీలాద్రి పై మారుమ్రోగే పేరే శ్రీ చంద్రశేఖర.
త్యాగమే శ్వాసగా.
మూలకీలాద్రి ఉద్భవంలో వైభవంలో నీ అడుగుల ముద్ర చిరస్థాయి కదా. ధైర్యానికి చిరునామా
ఆ పేరే చిన్నగారు.
నీవు లేని నేలపైన నీ వెలుగులే మాకు దారి చూపవా.
రామునికి లక్ష్మణుడిలా నిలిచి ధర్మానికి దీపమై,
సోదర ప్రేమకు శక్తిగా మారి, స్నేహానికి ప్రతిరూపమై నిలిచిన వాడే.
సేవకు
ఎక్కుపెట్టిన విల్లులాంటి మనసు, కష్టాలకు తలవంచని ఆత్మస్థైర్యం,
భయమెరుగని సాహసమే ఆయన నైజం,
స్వార్థం తెలియని పవిత్ర జీవితం.
చిన్నగారు.
త్యాగమే నీ శ్వాసగా మారనా.
మూలకీలాద్రి నాడి నాడిలో
నీ అడుగుల ముద్ర చిరస్థాయిగా.
గుడి కట్టే గమనంలో అడుగడుగునా ఆటంకాలే ఎదురైనా అచంచల ధైర్యాన్ని మేల్కొలిపి దుష్టుల గుండెల్లో భయమే నాటిన వారు. పనినే దైవమని నమ్మిన మనిషి, ఆశల వైపు తల వంచని మనసు,
ఆత్మవిశ్వాసమే ఆయన రాజసం, జీవితాన్ని యజ్ఞంగా చేసిన సాహసం.
నీవు లేవు అని మా మనసు ఒప్పుకోదు. ఈ క్షణము నీ శరీరం మౌనమై నిద్రించిన నీ జ్ఞాపకాలే నడిపేను మా అందరినీ.
ముళ్ళ బాటను తొలగించిన చేతులు, పూలదారులు పరిచిన కర్మయోగి.
సముద్రంలా గంభీరంగా కనిపించి, అగాధాల్లోనూ ప్రశాంతమే కురిపించి,
ఉత్తుంగ తరంగమై ఉవ్వెత్తున లేచి, ప్రభంజనంలా నిబద్ధతకు ఊపిరిపోసి,
అందరికీ ఉషస్సులను పంచి, నిద్రించిన సూర్యుడిలా నిశ్శబ్దమయ్యావు.
చిన్నగారు.
నీ మరణం మాచవరం జనాల కన్నీటి నీరాజనం.
చంద్రశేఖర,
ఆ పేరుకే నీ నేల వందనం, అభివందనం.
చిన్నగారు.
నీ అమరగాథ
కాలం కూడా మరిచిపోలేని ఆత్మకథ.
నీవు నడిచిన ప్రతి అడుగు భావితరాలకు మార్గమై వెలుగు.
నీకిదే మా హృదయాంజలి, నీకిదే మా హృదయాంజలి.
వ్యక్తి కాదు ఓ శక్తి, ఒక వ్యవస్థ, విలువలతో వెలిగిన జీవన దృష్టి. మూలకీలాద్రి శిఖరంపై త్యాగపు దీపం శ్రీ చంద్రశేఖర్. వ్యక్తి కాదు ఓ శక్తి, ఒక వ్యవస్థ, కాలం మనకందించిన కర్తవ్య శిల్పం. నిన్నటిలో నడిచిన మహాయాత్ర, నేటికి మార్గం చూపే నిత్య సత్యం. మరో పేరే చిన్నగారు. మూలకీలాద్రి ఉద్భవంలో, వైభవంలో నీ అడుగుల ముద్ర చిరస్థాయి.